హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి ఈరోజు అండి సత్యనారాయణ స్వామి కథకైతే వెళ్ళానండి. అక్కడ నేను వెళ్ళేసరికి ఇంక రెండు కథలు అయితే మిగిలాయండి. ఆ రెండు కథలు వీడియో తీసి పెట్టానండి. తర్వాత సోమవారం కొబ్బరికాయ అయితే కొట్టానండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
లోపలనే ఆ సమయం లోపలే అడవికి వచ్చి అడవికి రాజుగారు వేట నిమిత్తమై అడవికి వచ్చాట. వేటాడి వేటాడి విశ్రాంతి తీసుకున్న సమయం లోపల ఈ యొక్క బోయవాడి యొక్క పర్ణశాల కనపడిందిట. కనపడేసరికి ఆ రాజుగారు సవారీ చేస్తున్న గుర్రాన్ని తీసుకుని చెట్టుకు కట్టేసి బోయేవాడి యొక్క పర్ణశాల లోపలికి వెళ్ళేట. వెళ్ళేసరికి ఆ సమయంలో ఈ బోయేవాడు పూజ చేస్తూ ఉంటే బోయతను అడిగేట, అయ్యా నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగేట. అట్లా పలానా ఆయనకి ఇట్లా విష్ణుమూర్తి కల్లో కనపడే సత్యవ్రతం చేయమని చెప్పారు. చాలా గొప్ప వ్రతం, ఈ వ్రతాన్ని కనుక ఆచరిస్తే మన కష్టాలు తీరిపోతాయని చెప్పారు. కాబట్టి ఈ వ్రతాన్ని మేము నేను ఆచరిస్తున్నానని చెప్పేసి ఆ యొక్క బోయేవాడు చాలా గొప్పగా చెప్పేట. చెప్పేసరికి రాజుగారికి పిచ్చి కోపం వచ్చింది. నా యొక్క పరిపాలనలో ఉంటూ నా రాజ్యంలో ఉంటూ ఏమైనా పూజ చేస్తే నాకు చేయాలి కానీ ఎవరో పటం పెట్టి పూజ చేస్తామని చెప్పేసి ఆ బోయేవాడిని బాగా మందలిచ్చి ఆ వా బోయేవాడు ఇచ్చేటువంటి ప్రసాదం కూడా భూమి మీద జారవిడిచి కోపంగా అంతఃపురానికి వెళ్ళిపోయినట్ట. వెళ్ళిపోయి అంత అంతఃపురానికి వెళ్ళి రాణిగా చెప్పేట, రాణి రాణి ఈరోజు నేను అడవికి వేటకు వెళ్ళాను. వెళ్ళిన సమయంలో ఒక బోయేవాడు ఒక పర్ణశాలలో విశ్రాంతి గురించి వెళ్ళాను, లోపలికి వెళ్ళాను. వెళ్ళేసరికి బోయేవాడు ఏదో పూజ చేస్తున్నాడు, విష్ణుమూర్తి యొక్క అంతర్భాగం అని చెప్తాడు, ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చెప్తాడు, నాకేం నాకేం నచ్చలేదు, వాడిని బాగా తిట్టొచ్చని చెప్పేసి గొప్పగా చెప్పేట. చెప్పేసరికి రాణిగారికి ఎంబటి ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతము విష్ణుమూర్తి అంతర్భాగం అని చెప్పేసరికి ఆ రాణిగారికి గారికి లోపల లోపల మెల్లగా భయం మొదలైందిట. అయ్యో అసలే ఈ యొక్క గొప్ప వ్రతం లాగుంది ఈ వ్రతం, ఈ వ్రతాన్ని ఈ రాజుగారేమో మరి ఇట్లా ఆ యొక్క స్వామిని తూలనాడి ఆ ఇచ్చినట్టు ప్రసాదం కూడా భూమి జారవిడిచి గొప్పగా వచ్చాడు, మరి దీని యొక్క పర్యవసానం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఆ రాణిగారు బాధ బాధ బాధపడుతున్నట్ట. ఆమె బాధ కాస్త కొంతకాలం నిజమైపోయింది. ఆ ఊరికి ఆ యొక్క ఊరికి ఆ యొక్క గ్రామానికి ఆ యొక్క రాజ్యానికి పక్కనే ఉన్నటువంటి సామంతరాజు ఈ యొక్క రాజుగారి మీద దండయాత్ర చేసి ఆ రాజరికాన్ని మొత్తం లాగేసుకొని చెరసాల్లో పెట్టి కఠినాతి కఠినంగా శిక్షిస్తున్నారట. కొంతకాలానికి రాణిగారికి జ్ఞానోదయం అయింది. రాజా రాజా, ఒకనప్పుడు మీరు అడవికి వెళ్ళిన సమయం లోపల ఒక బోయేవాడి ఒక వ్రతాన్ని మీరు భంగపరిచి ఆ స్వామివారిని తోల తోలనాడి వచ్చారు. అప్పటి నుంచి మనకి కష్టాలు వచ్చినాయి, కాబట్టి మనం తప్పు చేశాము, మన ఇరువురం కూడా ఆ స్వామివారిని వేడుకుందని చెప్పేసి ఈ యొక్క రాజు రాణి కూడా ఆ స్వామివారు వేడుకున్నారట. అయ్యా రాజా, మేము తెలియజేసిన తప్పులు మా తప్పులు మన్నించి మా యొక్క రాజరికాన్ని మళ్ళీ మాకు ఇప్పించండి స్వామి అని చెప్పేసి ఆ స్వామివారు వేడుకున్నారట. అప్పుడు దయగల స్వామి కాబట్టి, కరుణగల స్వామి కాబట్టి వీరి యొక్క మా మాట ఆలకించి ఆ ఊరిలో ఉన్న ప్రజలకి ఈ రాజువారు కొత్త రాజువారు మంచివారు, రాజువారు కాదు, రాజుగారు రా మంచివాడు కాదు, మళ్ళీ పాత రాజుని చెరసాల నుంచి విముక్తి అని చెప్పి సంకల్పం కలిగించాట. అదేవిధంగా ఆ యొక్క ఊరు ప్రజలందరూ కూడా ఆ రాజుగారి దండయాత్ర చేసి చెరసాలు ఉన్నటువంటి రాజుగారిని తీసుకెళ్లి మళ్ళీ పట్టాభిషేకం చేశారట. ఎంబటి రాజురాణి కూడా మనం వ్రతం చేస్తూ సామంత రాజు కూడా నిమంత్రణ పిలిచాట. దాంట్లో ఉన్నటువంటి ఆ చంద్రకేతు ఉన్నటువంటి రాజుగారు అక్కడ వచ్చి, అయ్యా నీకు అన్ని ఉండా కూడా ఇంత గొప్పగా వ్రతం చేస్తున్నాం, మరి ఏంటి స్వామిని అడిగితే, ఏం లేదు నాయన, ఏం లేదు రాజా, నా ఈ చాలా గొప్ప వ్రతం, ఈ యొక్క కష్టాలు మనకి ఏమైనా కష్టాలుగా నేను కోరుకుంటే తీరిపోతే ఈ వ్రతంగా నువ్వు కూడా ఆచరించని చెప్తే అప్పుడు రాజన్నట, అయ్యా ఏం లేదు, నాకు మంది మార్బలం, మంది ఏనుగులు, గుర్రాలు, మణిమాణిక్యాలు అన్నీ ఉన్నాయి, కానీ నా తర్వాత రాజరికం చేయడానికి నాకు సంతానం లేదు, ఈ వ్రతం నాకు నేను కనుక నాకు కనుక సంతానం వస్తే వ్రతం చేస్తానని చెప్పేసి ఇంత ప్రసాదం తీసుకుని ఇంట్లో ఇచ్చి ఇంట్లో ఉన్నటువంటి రాణిగారికి ఇవ్వడం జరిగింట. ఇచ్చిన కొంతకాలానికి పండంటి మగపిల్లాడు పుట్టేసరికి ఆ చంద్రకేతు రాజు రాజుగారు ఊరు ఊరు వాడ వాడిన ఈ సత్సంగ వ్రతం చేసుకుంటూ తరిస్తున్నట్ట. జయ సత్యనారాయణ స్వామికి జయ. తృతీయ అధ్యాయే సమాప్త. కొబ్బరికాయ కొట్టండి. ఆయనకి ఆశ్చర్యం కలిగి ఒక ఆయన పిలిచి అడిగట, అయ్యా ఏమిటి ఎక్కడ లేని విధంగా మీ యొక్క దేశంలో ఈ సత్యనారాయణ వ్రతాలు యాగాలు జరుగుతున్నాయి, ఏంటి విశేషాలు అడిగట.
పో నడు, పో పో. నేను తన్నుకుంటే వేషాలు వేస్తాను
ఏమి లేదు నాయన, ఒకనప్పుడు మా రాజుగారికి సంతానం లేదు, ఆ యొక్క సత్యనారాయణ కృప వల్ల సంతానం కలిగింది.
ఏమొద్దు నువ్వు నాకు పో.
అప్పటి నుంచి మా రాజుగారు ఆ యొక్క స్వామివారిని పూజ చేసుకుని తరిస్తూ ఉంటాడని చెప్పాట. చెప్పేసరికి ఈ సాధువు అనేటువంటి వ్యాపారస్తుడు కూడా లోపల కోరికొచ్చిందట, అయ్యో నాకు కూడా సంతానం లేదే, మరి సత్యనారాయణ కృప వల్ల సంతానం కలుగుతుందని చెప్పేసి నమ్మకంతో ఇంత వ్రత ప్రసాదం తీసుకెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి పేరు పెట్టేశారు. ఆ అమ్మాయి పుట్టింది. కానీ బా ఈ యొక్క సేటు గారి భార్య అడిగిందట, అయ్యా స్వామి మనకి సంతానం కలిగింది ఆ కృప వల్ల, స్వామివారి కృప వల్ల ఈ వ్రతం చేద్దామని చెప్పి అంటే, ఇప్పుడు కాదు అమ్మాయి కాస్త పెద్దగానే చెప్పాట. అమ్మాయి పెద్ద అయిపోయింది. పెద్ద అయిన అడిగితే ఇప్పుడు కాదు మళ్ళీ పెళ్ళి పెళ్ళి ఎప్పుడు చేద్దాం చెప్పి అని మాట వేశాట. ఆ విధంగా మూడు సార్లు మాట దాటవేశాట. ఈ లోపల ఆ వచ్చిన ఆ అమ్మాయి కూడా, ఆ కళావతి కూడా పెళ్ళి అయిపోయిందిట. పెళ్ళైన తర్వాత అడిగితే కూడా ఇప్పుడు కాదు అమ్మాయి సంతానం కలిగి చెప్పేసి మాట దాటవేశాట. అదేవిధంగా ముమ్మారు దాటవేసిన తర్వాత ఒకనొక సందర్భం లోపల వచ్చిన ఈ యొక్క సాధువు అంటే ఈ యొక్క వ్యాపారస్తుడు అల్లుడు మామల్లుడు కూడా వ్యాపార నిమిత్తమై రత్నసానుపురం అనే దేశానికి బయలుదేరారట. వ్యాపార నిమిత్తమై వీళ్ళు తీసుకొచ్చిన సరుకులు తీసుకొని మూటలు కట్టుకొని చక్కగా వీళ్ళ యొక్క సామాన్ తీసుకొని ఆ ఊరికి బయలుదేరారట. ఆ ఊరికి మధ్యలో మధ్య దారిలో పోయేసరికి వీళ్ళకి ఒక చిన్న నది అడ్డం వచ్చిందట. ఆ నది దాటడానికి ఒక పడవ మాట్లాడుకొని ఈ తీసుకున్నటువంటి వ్యాపారం సంబంధించిన సరుకులను ఎక్కించుకొని మెల్లగా ఆ యొక్క దేశాన్ని బయలుదేరారట. బయలుదేరేసరికి చీకటి పడిపోయిందట, సాయంత్రం అయిందట.
విశ్రాంతి తీసుకున్న సమయంలో వాళ్ళకి ఒక ధర్మశాల కనపడింది వాళ్ళకి. ఆ ధర్మశాల లోపలనే వీళ్ళు తీసుకొచ్చిన ఆహార పదార్థాలు తినేసి విశ్రాంతి తీసుకుంటున్నారట. అదే సమయం లోపల ఆ ధర్మశాలకు ఎదుర్కొన్నటువంటి రాజుగారి యొక్క భాండాగారం, అంటే ఒక బ్యాంక్ లాంటిది అనమాట. ఆ భాండాగారం లోపల ధనాన్ని బందిపోటు దొంగలు ధనాన్ని దోచుకొని వెళ్తూ వెళ్తూ ఒక చిన్న మూట తీసుకెళ్లి ఎక్కడైతే మామాలు ఉన్నారు, మామాలు నిద్రపోతున్నారో వాళ్ళ తల దగ్గర ఒక బంగారు మూట జార విడిచి ఆ యొక్క దొంగలు పారిపోయినారట. ఆ బందిపోటు దొంగలు వాళ్ళు వెంబడిస్తూ వస్తున్నటువంటి రక్షభట రాగానే ఈ యొక్క బంగారు మూట కనపడేసరికి వెంబటి వీళ్ళు దొంగలే ఉండొచ్చు ఉండవచ్చు చెప్పేసి రత్నస్థానపురం రాజుగారి ముందు ప్రవేశపెట్టారట. ప్రవేశపెట్టేసరికి రాజుగారు అన్నట్ట ఈ ఇరువురిని తీసుకెళ్లి చెరసాల పెట్టి కఠినాతి కఠినంగా శిక్షించని చెప్పేసి ఆదేశించారట. కొంతకాలానికి ఇంట్లో ఉన్నటువంటి లీలావతి కళావతికి ఈ యొక్క ఇద్దరు పెరిమి భర్తలు కూడా ఫలానా యొక్క రత్నసానిపురి గ్రామం లోపల చెరసాలో చేయని నేరానికి మా కారాగృహంలో ఉన్నారని తెలుసుకుని ఈ ఇద్దరు కూడా బాధపడ్డారట. దాంట్లో అప్పుడు లీలావతి కళావతి లీలావతి అందుట, అమ్మ ఒకనప్పుడు సందర్భంలో మాకు సంతానం కలగలేదు, ఆ యొక్క కృప స్వామివారి కృపలో సంతానం కలిగింది, కానీ మీ నాన్న ఇంత మటుకు ఆయన యొక్క మొక్కు చెల్లించలేదు, కాబట్టి మనకి ఈరోజు ఈ కష్టాలు దాని గురించి వచ్చింటాయని చెప్పేసి ఇద్దరు లీలావతి కళావతి కూడా ఆ స్వామివారికి వేడుకున్నారట. అయ్యా స్వామి, మేము తెలియక చేసిన తప్పులు మా తప్పులు మన్నించి మా ఇరువురు భర్తలు కూడా కారాగృహ విముక్తి చేయండి స్వామి అని చెప్పేసి వేడుకున్నారట. దయగల స్వామి కాబట్టి, కరుణగల స్వామి కాబట్టి వీరి యొక్క మొర ఆలకించి మొర ఆలకించి ఆ యొక్క రత్నసానిపురి రాజుగారి యొక్క కళ్ళు కనపడి, ఓయ్ రాజా, నువ్వు ఇద్దరు వ్యాపారస్తులను దొంగలను చెప్పి శిక్షిస్తున్నావు, కాబట్టి వాళ్ళు దొంగలు కాదు, వ్యాపార నిమిత్తం మీ యొక్క దేశానికి వచ్చారు, కాబట్టి తక్షణం వాళ్ళు విడుదల చేయని చెప్పేసి ఆ యొక్క రాజుగారి కళ్ళు కనపడి ఆ స్వామివారు ఆజ్ఞాపించారట. వెంబటి ఆ యొక్క రత్నసానిపురి, అయ్యా మేము పొరపాటు మిమ్మల్ని దొంగల దొంగలను శిక్షించాము, దాని ప్రతిఫలంగా మీకు మూల్యం చెల్లిస్తామని చెప్పేసి వాళ్ళ రాజుగారు ఉన్నటువంటి ధనాగారం నుంచి ఆ మణులు మాణిక్యాలు ఇచ్చి పంపించేశారట. జయ సత్యనారాయణ స్వామికి జయ. చతురధ్యాయే సమాప్త. ఇంకొక చక్కగా ఆకలు ఆకలు ఆకులు అలవలు అని చెప్పేసి అబద్ధం ఆడేశారట. ఆ ముని కాస్త తదాస్తు అని దీవించేశాడు. ఈ మామలు కూడా ఇంకా అవి మణులు మాణిక్యాలు అని చెప్పేసి అదే ఆనందంతో ఆ మూటలు చేరుస్తూనే ఉన్నారట లావ నావ లోపలికి. ప్రమాదవశాత్తు ఒక ముడి యొక్క ఒక సంచి యొక్క ముడి యొక్క విడిపోయి దాంట్లో ఉన్నవన్నీ వస్తువులను బయటపట్టేట. పడ్డ వస్తువులు ఏమిటాయా అంటే అవన్నీ కూడా ఆకులు ఇందాక ఏవైతే అబద్ధం చెప్పారు వీళ్ళు మామలు, అది ఒక ఆకులు బయటపడ్డాయట. పడేసరికి ఆశ్చర్యపోయినారట. ఇందులో పెద్ద నాన్నట, ఇందాక అక్కడ కూర్చున్నటువంటి ఒక మునికి మన అబద్ధం చెప్పాము, ఆ ముని కాస్త తదాస్తు అన్నట్టున్నాడు, మన యొక్క మణులు మాణిక్యాలు కాస్త అనిపోయి మణుక మాణిక్యాలు పోయి ఆకులాలంలో అయిపోయినాయి. కాబట్టి మనం తక్షణం పోయి ఆ యొక్క ముని యొక్క కాళమే పడదని చెప్పేసి పరుగు పరుగును మళ్ళీ వచ్చి ఆ యొక్క ముని యొక్క కాళమే పడ్డారట. ఈ మామలు కూడా, అయ్యా మేము పొరపాటు మీ యొక్క స్థితి తెలుసుకోలేక మీకు అబద్ధం చెప్పాము, మా తప్పులు మన్నించి మా యొక్క మణులు మాణిక్యాలు యథావిధిగా చేయండి స్వామి చెప్పేసి కాళ్ళ మీద పడ్డారట. అప్పుడు ఆ యొక్క ముని అన్నట, ఏమి లేదు నాయన, ఒకనప్పుడు నీకు సంతానం లేదు, ఆ ఆ స్వామి కృప వల్ల నీకు సంతానం కలిగింది, కానీ ఇంత మటుకు ఆ యొక్క స్వామి యొక్క వ్రతం మొక్కు చెల్లించలేదు, కాబట్టి ఆ స్వామివారు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అని చెప్పేసరికి పరీక్షించుకుంటా చెప్పేసి ఆ యొక్క సాధు కాలం ఆ యొక్క ముని కాలమే పెడితే, సరే మీరు నావలోకి వెళ్ళిపోండి, మళ్ళీ మీ యొక్క మణులు మాణిక్యాలు యథావిధిగా వస్తుంది చెప్పేట. ఏమంటే మా వాళ్ళు కూడా ఆ యొక్క ముని దగ్గర ఆ క్షమాపణ కోరి మళ్ళీ మళ్ళీ నావ దగ్గరకు వచ్చేసరికి ఆకులలో కాస్త మణులు మాణిక్యాలు అయిపోయినట్ట. చక్కగా ఆనందంగా మామలు కూడా మెల్లగా ఆ వారి యొక్క ఊరికి బయలుదేరట. మార్గం మధ్యలో వచ్చేసరికి వాళ్ళకు ఒక వార్తా విలేకరు కనపడ్డట. ఆయన రుసుము చెల్లించి, అయ్యా మేము మా మా యొక్క ఊరి లోపల లీలావతి కళావతి అనేటువంటి మా ఇద్దరు ఆడ ఆడవాళ్ళు ఉన్నారు, మేము వస్తున్న విషయం చెప్పండి చెప్పి చెప్పి పంపించారట. ఆ యొక్క ఆ వార్తా విలేకరు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి సమయం లోపల లీలావతి కళావతి కూడా మన వ్రతం చేస్తూ కనపడ్డారట. కనపడేసరికి ఆ చెప్పారట, అయ్యా మా మీ యొక్క ఇరువురు భర్తలు కూడా రత్న శాంతి కట్నం పెట్టి నాన్న ఉంగరం ఇచ్చే డబ్బు లేకపోతే వాళ్ళకు కూడా వద్దు నాన్న, అట్లే వాళ్ళకు కూడా వద్దు నాన్న, తీ పైసలు తీ. అత్తమ్మ నాకు మాకు సంబంధం లేదు, అత్తమ్మ ఇస్తుంది అల్లుడు ఇస్తుంది కూడా సంబంధమే లేదు, ఫోన్ పే అయినా పర్వాలేదు. అమ్మ ఫోన్ పే ఉందారా నీకు, నేను ఇస్తాను నాకు చేసేయి. తీ పైసలు తీ బాబు సాయి, గట్టిగా పట్టుకోను. కడి కడి.